హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా పెన్షనర్స్కు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కు సంబంధించి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే రావటం జరిగిందండి. ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవి విరమణ అయితే చేశారండి. ఆయన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ అర్హులు కావడంతో దరఖాస్తు కూడా చేసుకున్నారు. దాదాపు ముప్పై ఏళ్ల సర్వీసు చేసిన అధికారి ఈఎస్ బకాయిల కింద ఇరవై ఒక లక్షలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ డిమాండ్ అయితే నోటీస్ జారీ చేసిందండి. మొత్తానికి మొత్తం అంతా కూడా చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుందనే అంశంపై స్పష్టత అయితే ఇవ్వలేదు. ఆయన మాదిరే చాలామంది చేతికి అందే పెన్షన్ ఎంతో తెలిస్తే ఈ మేరకి నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచనలో ఉండిపోయారు. ఓవైపు నోటీసు వచ్చిన మూడు నెలల్లో ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పెన్షన్ అవకాశానికి శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితి నెలకొన్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఎనభై ఒక్క వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు డిమాండ్ నోటీసులు ఇచ్చిన అంటే డిమాండ్ నోటీసులు జారీ అయ్యాయి. ఇందులోనే ముఖ్యంగా ముప్పై వేల మంది మాత్రమే అధిక పెన్షన్ కోసం అంగీకార పత్రాలు ఇచ్చినట్లయితే తెలిసిందండి. ఇది లాభదాయకమో కాదో తెలియక చాలామంది ఉద్యోగులైతే దూరంగా ఉండిపోయారు. ఒక్క హైదరాబాద్ ఈపీఎఫ్ఓ రీజియన్ పరిధిలోనే పన్నెండు వేల ఏడు వందల మంది దరఖాస్తు చేశారు. అయితే వీరిలో కొందరికి నోటీసులు అయితే జారీ అయినప్పటికీ కూడా పెన్షన్ లెక్కలు లెక్కలు చేయలే తెలియకపోవడంతో అంగీకారం తెలపటానికి అంశాన్ని విడిచిపెడుతున్నారు. జారీ చేస్తున్న డిమాండ్ నోటీసులు అనుసరించి అధిక పెన్షన్ ఎంత వస్తుందో చెప్పాలంటూ ఇప్పటికే సిబిఐ సిబిటి సభ్యులు, కార్మిక సంఘాల వారు ఈపీఎఫ్ఓకి ఈ విధంగా విజ్ఞాపనలు అయితే ఇచ్చారండి. ఈ మేరకి అది ప్రస్తుతం ఆన్లైన్ క్యాలిక్యులేటర్ను సిద్ధం చేసింది. ఇది సర్వీస్లోని ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ప్రయోజకంగా అయితే ఉందండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక పెన్షన్ దరఖాస్తుదారులు తమ దరఖాస్తు స్థితిని తెలుసుకునేందుకు ఇప్పటికే ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లో సదుపాయం అయితే ఉందండి. ఈ ఆప్షన్ను ఎంచుకొని ముందుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇక దరఖాస్తు సంఖ్య లేదా యూఏఎన్ నంబరు లేదా పీపీఓ నెంబరు నమోదు చేసి ఆధార్ ఓటీపీ తీసుకోవాలి. ఈ ఓటీపీని నమోదు చేసి తరువాత దరఖాస్తు స్థితిని కూడా మనకు తెలుసుకో తెలుస్తుంది. ఆ విధంగా కూడా తెలుసుకోవచ్చు. ఇక అధిక పెన్షన్ ఆర్టీ ఆర్జీ ఏ స్థాయిలో ఉంది, డిమాండ్ నోటీసు జారీ అయిందా, ఇంకా పెండింగ్లో ఉందా అనేది కూడా విషయం కూడా తెలుసుకోవచ్చండి. ఇక దరఖాస్తు స్థితి కింద ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ఉంటుంది. డిమాండ్ నోటీసు జారీ అయిన వారికి మాత్రమే అది పనిచేస్తుందండి. ఇక క్యాల్కులేటర్ ఉద్యోగి పుట్టిన తేదీ, ఈపీఎఫ్ చందా సర్వీస్లో చేరిన తేదీ, ఉద్యోగుల నుంచి పదవి విరమణ చేసిన తేదీ నమోదు చేయాలి. ఇప్పటికే పదవి విరమణ చేసిన వారికి ఇది ఉపయోగంగా అయితే ఉందండి. ఇక ఇందులో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు అంటే ఆగస్టు ముప్పై ఒకటి నాటికి వేతనం అంటే మూల వేతనం ప్లస్ డిఏ నమోదు చేయాలి. ఆ తర్వాత పదవి విరమణ చేసిన తేదీ నాటికి చివరి ఐదేళ్ల వేతన సగటు నమోదు చేయాలి. ఈ వివరాల ప్రకారం చేతికి వచ్చే పెన్షన్ ఎంతో అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఈ విధంగా మీరు ఈ ఈ స్టెప్స్ కనుక ఫాలో అయినట్లయితే మీకు ఫ్యూచర్లో పెన్షన్ ఎంత వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా, మన స్టేటస్ ఏంది, ఇవన్నీ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు అండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షనర్స్కు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.